International Film Festival of Telangana, Indian Film Makers Association, Book of Records వారు సంయుక్తంగా ఉత్తమ లఘు చిత్రాలను రత్నహోటల్లో సెకండ్ స్క్రీనింగ్ కార్యక్రమం వరంగల్ నగరంలో రత్న నిర్వహించామని మీడియా సమావేశంలో తెలిపారు. ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ నుంచి మంచి నైపుణ్యం ఉన్న దర్శకులను, ఆర్టిస్టులకు ఒక వేదిక ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో నుండి గెలుపొందిన వాటిని ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన రవీంద్ర భారతిలో బహుమతి ప్రదానోత్సవం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
అనుబంధంగా మార్చి ప్రజలను బానిసలుగా మార్చేసింది. ఈ బానిసత్వాన్ని భరించలేక ఐదవ నిజాం అఫ్జల్ ఉద్దౌలా పరిపాలనలో మొదటిసారి బ్రిటిష్ అనుబంధ నిజాం పాలనను వ్యతిరేకించి.
సినీ దర్శకుడిని. First of all, thank you International Film Festival of Telangana. మాలాంటి వాళ్ళ ప్రతిభను గుర్తించి ఇంతవరకు తీసుకొచ్చి, మాలాంటి సినిమాల్ని ఇంత యాక్సెప్ట్ చేసి, ఇన్ ఇన్ఫ్రంట్ పెట్టి, ఒక రైట్ ప్లాట్ఫామ్ నుంచి మమ్మల్ని ఆ, జనాలకు పరిచయం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆ, ఇది.
Good afternoon to everybody, and uh, we most humbly invite our press reporters. పత్రికా సోదరులకి స్వాగతం. వారు నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రత్యేక లఘు చిత్ర ప్రదర్శనలో ఉత్తమ డైరెక్టర్స్, ఉత్తమ యాక్టర్స్, మరి స్క్రీన్ ప్లే డైరెక్టర్స్ వారందరిలో ఉన్నటువంటి ప్రతిభని బయటికి వెలికి తీయాలని ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో కొన్ని ఫిలిమ్స్, బెస్ట్ ఫిలిమ్స్ కూడా ఎన్నిక చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మార్చి ఇరవై ఎనిమిదిన రవీంద్ర భారతిలో మరి మెగా ఫంక్షన్ నిర్వహించడానికి నిర్ణయం చేయడం జరిగింది. అందులో ఉత్తమ డైరెక్టర్స్, ఉత్తమ యాక్టర్స్, ఉత్తమ సింగర్స్, వివిధ రంగాల్లో ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్నటువంటి కళాకారుల యొక్క గుర్తింపుని మరి అవార్డ్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Telangana schedule two screenings వరంగల్లో జరుగుతుంది. షెడ్యూల్ త్రీ స్క్రీనింగ్ మహబూబ్ నగర్లో జరుగుతాయి. Schedule four screening Karimnagar. Telangana రాష్ట్రంలో ఉన్న జిల్లాలన్నీ, అన్ని మెయిన్ ప్రాంతాల్లో మేము ఈ స్క్రీనింగ్స్ నిర్వహించడానికి జ్యూరీ కమిటీ నిర్ణయించడం జరిగింది. మార్చి ఇరవై ఎనిమిదిన విజేతలకి అవార్డులు హైదరాబాద్లో రవీంద్ర భారతి నందు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. So International Film Festival of తెలంగాణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నాను. Secretary, Indian Film Makers Association.